హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుంది. ఇప్పుడు వరకు చూసారు కదా, నేను 5కి లేచి ఏమేమి పనులు చేసుకున్నాను. అలాగే 5:30 నుండి 6:30 వరకు యోగా క్లాస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 6:30కి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే వంట అనేది స్టార్ట్ చేయాలి. నైట్ అయితే గిన్నెలు అయితే కడగలేదండి, ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు గిన్నెలు లేదండి, ఇవన్నీ అయితే సింక్లో వేసేసాను. ముందైతే వంట పని స్టార్ట్ చేసేసి తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తాను. అండ్ ఈరోజు మార్నింగ్ 5 నుండి నేను మార్నింగ్ 10 వరకు ఏమేమి పనులు చేసుకుంటాను అనేది ఈరోజు వ్లాగ్ అయితే ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. మీరు ఇప్పటి వరకు చూసారా అంటే కొందరు కూడా చూస్తారని అర్థము, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, నైట్ రైస్ అయితే చాలా ఉంది. మా పిల్లలు ఏమో మ్యాగీ చేయమంటున్నారు. ఈ రైస్ ఏం చేయాలో అర్థం కావట్లేదు, చూద్దాం ఇప్పుడు అయితే ఏం చేద్దాం అనేది. ముందైతే ఈరోజు సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే, కానీ మా పిల్లలు ఏమో సాంబార్ అనుకుంటున్నారు. మరి ఏం కర్రీ చేయాలో చూద్దాం, ఓకేనా?
శుక్రవారం రోజు మార్నింగ్ 5 నుండి మార్నింగ్ 10 వరకు నేనేమేం పనులు చేసుకున్నాను, అలాగే ఏం చేశాను అనేది ఈరోజు వ్లాగ్లో అయితే ఉంటుందండి. తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మార్నింగ్ 5 o'clock లేచి బయటకు అయితే వెళ్ళేసి, అంటే కిందనైతే ఊడ్చి ముగ్గు అయితే వేసేసి వచ్చేసాను. పైనకి వచ్చేసి అయితే 5 నుండి 5:30 వరకు ఆ పని చేసేసి 5:30 నుండి 6:30 వరకు అయితే ఇదిగోండి యోగా క్లాస్లో అయితే జాయిన్ అయిపోయాను. మనకి 5:30 నుండి 6:30 1 o'clock అయితే, సారీ 1 వరకు అయితే మనకి యోగా క్లాస్ అయితే ఉంటుంది. ఇంకా నేను చాలా వీడియో ఫుటేజ్ అయితే షూట్ చేశానండి, కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం కట్ చేసేసుకుంటూ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను. యోగా క్లాసు అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. అలాగే లాస్ట్లో ఒక 10 minutes అయితే మనకి ఇలా మెడిటేషన్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. యోగా క్లాస్లో జాయిన్ అయినప్పుడు చాలా హెల్తీగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకు కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. అండ్ మీరు కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయిపోండి. అండ్ చాలా వరకు అయితే చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. ఇంకా మార్నింగ్ 6:30 వరకు అయితే ఇంకా నాకైతే యోగా క్లాస్ అయితే ఉంటుంది అని చెప్పాను కదా. యోగా క్లాస్ అయిపోయిన తర్వాత వెంటనే కొంచెం ఒక 5 minutes అయితే అలా కూర్చొని రిలాక్స్ అయిపోతూ ఉంటాను. తర్వాత ఇంకా మిగిలిన పనులు అయితే చేసేసుకోవాలి. తర్వాత వంట పనులు అయితే స్టార్ట్ చేసేయాలండి. ఈరోజు 10 వరకు నా వ్లాగ్ అయితే ఉంటుంది. ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు మార్నింగ్ ఇంకా నేనైతే రైస్ అయితే తీసుకొని ఇంకా దాంట్లో ఉన్న నల్ల నల్లగా ఉంటాయండి, వాటిని అయితే ఏరుతూ ఉన్నాను. ఇంకా మా వారు నేను టీ పెట్టేలోపు కూడా నాకు అసలు ఓపిక లేదన్నట్టు ఇంకా వచ్చి టీ పెట్టుకుంటానని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుండి పాలు తీశారు. నేను అన్నాను ఫ్రిడ్జ్లో నుండి పాలు వెంటనే తీసి మనకి స్టవ్ పైన పెట్టొద్దు, అని చెప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసే అని చెప్పేసి అంటున్నాను. అందులో కూడా నేను ఇస్తాను కదా, ఎందుకు అంత తొందరపడతావు అని చెప్పేసి. మా వారికి ఏంటంటే ఇంకా నాతో పాటే లేస్తున్నారనమాట. నేను 5 o'clock లేస్తే నాతో పాటు లేచి కిందికి వస్తున్నారు. అంటే అంత చీకటిగా ఉన్నప్పుడు నేను కిందికి వెళ్ళి ఊడ్చి ముగ్గేయాలంటే నాకు చాలా భయమే. ఇంకా అందుకని మా వారు నాతో పాటు వచ్చి నేను అదంతా ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేసే వరకు ఉండేసి మళ్ళీ పైనకు వచ్చిన తర్వాత ఒకవేళ వీలైతే తను పడుకుంటున్నారు. కానీ ఈరోజు మాత్రం పడుకోలేదు, ఎందుకంటే నాకు కొంచెం వీడియో షూట్ చేయరా, నేను యోగా క్లాస్లో జాయిన్ అయ్యింది, యోగా చేసేది కొంచెం షూట్ చేయమని చెప్పేసి అంటే ఇంకా లేసాడనమాట. ఇంకా పడుకోలేదు. ఇంకా పిల్లలైతే ఇంకా 5 o'clock లేస్తారు రోజు. 4:30 5 o'clock లేచి వాళ్ళు చదువుకోవడము, ఏదైనా హోంవర్క్ ఉంటే రాసుకోవడం అట్లా చేస్తారు. ఇంకా అందుకనే జస్ట్ కూడా లేచే ఉన్నాడు అప్పటికి. ఇంకా చిన్నోడైతే లేవలేదు, మళ్ళీ పడుకున్నాడు. ఇంకా జస్ట్ అయితే లేచి అలానే ఉన్నాడు. నేను యోగా చేస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ డాడీతో పాటు చూసుకుంటూ నన్ను నవ్వుతూ ఉన్నాడు అనమాట. నేను చేసేది నవ్వకురా బాబు అని అన్నా కూడా నవ్వుతూనే ఉన్నాడు. ఏంటిది మమ్మీ పడిపోతావు, అటు పడతావు ఇటు పడతావు అని చెప్పేసి ఫుల్ కామెడీ చేస్తూ నన్ను నవ్విస్తూనే ఉన్నారు. నేనేమో ఈ వీడియో షూట్ చేసుకోవాలి, ఎందుకురా నన్ను నవ్విస్తున్నారు అని అన్నా కూడా వాళ్ళ డాడీ వాడు ఇద్దరు కూడా అంతే. ఇంకా మొత్తానికైతే మా వారికి నేనే టీ పెట్టేస్తున్నాను. ఇవన్నీ రైస్ కడిగి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే టీ పెట్టించాను అనుకోండి, మా వారు సైలెంట్గా ఉంటారు, ఇంకా నన్ను కదిలించారనమాట. లేదంటే ఇంకా వంట చేస్తూ ఉంటే నన్ను మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, అయిపోయిందా, టీ పెట్టావా టీ పెట్టావా అని చెప్పేసి. అందుకని ముందుగా టీ అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ పెద్దగా ఉంటుంది కానీ చాలా బాగుంటుందండి. నేను చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈరోజు వీడియో అయితే షూట్ చేశాను. చాలా నేను ఇంకా ఇంకా బాగా పెద్దగా వీడియో షూట్ చేస్తానండి, కానీ అదంతా కూడా నేను చిన్నగా చేశాను. ఎందుకంటే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా. అప్పటికే 20 minutes పైనే అయిందండి వీడియో, కానీ బాగుంటుందండి, మీకు మోటివేషన్గా కూడా ఉంటుంది అని చెప్పేసి షూట్ చేశాను. ఇంకా ఎక్కడ క్లిప్ కూడా నేను తీయడానికి నాకు కుదరలేదు, ఎందుకో ఇష్టం అనిపించలేదు. న్యాచురల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను చేసే ప్రతి పని మీకు చూపిద్దాం అనిపించింది. ఇంక ఇప్పుడు రైస్ కడిగి పక్కన పెట్టేశాను కదా, రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా ఆ లోపు నేనైతే టీ అయితే పెట్టాను కదా, ఇంకా పక్కనైతే నేను వేడి నీళ్ళు పెట్టేసుకొని దాంట్లో గ్రీన్ లీవ్స్ అయితే వేసుకున్నాను, అంటే గ్రీన్ టీ తాగుతున్నాను కదా. ఇంకా టీ పెట్టేశాను కదా, అటు పక్కనేమో ఇంకా నా కోసం వేడి నీళ్ళు పెట్టుకున్నాను, అంటే గ్రీన్ టీ. ఇటు మా వారికి టీ అయిపోయింది, టీ అయితే పెట్టించాను. ఇంకా పప్పు చేద్దామని చెప్పేసి పప్పు అయితే కొంచెం నానబెట్టాను. తర్వాత ఇంకా చింతపండు కూడా నానబెట్టానండి కొంచెం సాంబార్లోకి, ఫ్రైడే కాబట్టి. ఇంకా మా వారికి టీ ఇచ్చాను, ఇక ప్రశాంతంగా కూర్చొని తాగుతూ ఉన్నారు. ఇంకా నేను మా వారికి టీ ఇచ్చేసిన తర్వాత నేనైతే కందిపప్పు కొంచెం నానింది. నానితే ఏంటంటే కొంచెం మనకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వదంట అండి. నేను ఈ మధ్యలో తెలుసుకున్నాను. కొంతమందికి పప్పు అనేది పడదు కదా, అలాంటి వాళ్ళు ఒక 1 hour 2 hours కందిపప్పు నానబెట్టేసి తర్వాత ఇంకా పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మనం పప్పు చేసుకుంటే అసలు బాగుంటుందంట హెల్తీగా. ఇప్పుడైతే నానబెట్టే పప్పులో పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసాను, కొంచెం ఆయిల్, తర్వాత పసుపు, ఉప్పు, కొన్ని వాటర్ అయితే వేసి కుక్కర్కి మూత పెట్టేసి అయితే నేను స్టవ్ పైన పెట్టేస్తున్నాను. అండ్ రైస్ అయితే అవుతుందండి. రైస్ కూడా కొంచెం నానిపోయినాయి అనమాట. మా వారికి టీ ఇచ్చి నేను వేడి నీళ్ళు అంటే గ్రీన్ టీ తయారు చేసుకునే వరకు అయితే రైస్ కూడా మంచిగా నానబెట్టినా కదా, నానినాయి అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మా వారికి టీ ఇచ్చేసిన తర్వాత పప్పు కుక్కర్ మీద పెట్టేస్తున్నా, సారీ కుక్కరు ఇంకా స్టవ్ మీద పెట్టేసి నేనైతే గ్రీన్ టీ అయితే తాగుతున్నానండి. ఇంకా ఇప్పుడైతే దీంట్లో అయితే కొంచెం హనీ అయితే వేసేసుకుంటున్నాను. మొన్ననైతే మా వారైతే హనీ తెచ్చారు కదా, ఏంటో తెలియదు హనీ అయితే ఇలా గడ్డ కట్టేసిందండి. నాకేం అర్థం కావట్లేదు, మరి చల్లదనానికి ఇలా అయిందా లేకపోతే అసలు ఏంటో అర్థం కాలేదు. సరేలే అని చెప్పేసి నేనైతే కొంచెం ఒక స్పూన్ అయితే తీసుకొని దీంట్లో వేసేసుకొని ఇంకా కలుపుకొని ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నాను. సోఫాని అయితే చూడకండి, మా పిల్లలు అలా పడేస్తూ ఉంటారు అన్నీ కూడా. ఎందుకంటే ఇంకా సోఫా ఒకటే ఉంది కదా అక్కడ, ఇంకా దాంట్లో ప్రతి ఒక్కటి పడేస్తూ ఉంటారు. మా చిన్నోడు జష్ అయితే ఇంకా రెడీ అయిపోయారు, చూసారు కదా, వాళ్ళు స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇంకా టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు, ఏదో మూవీ పెట్టుకొని. ఇంక ఇప్పుడైతే నేను మంచిగా వేడి నీళ్ళు అయితే తాగేసి, అంటే గ్రీన్ టీ అయితే తాగేసి ఇంకా టబ్లో ఉన్న గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఎందుకంటే సింక్లో గిన్నెలు కడగాలంటే ఇది ముందు ఖాళీ చేయాలి కదా అని చెప్పేసి ఇదంతా కూడా నేను తోమడానికి తోముతూ ఉంటాను, గిన్నెలన్నీ క్లీన్ చేయడం చేస్తాను. కానీ వాటిలో అంటే ఇప్పుడు ఈ టబ్లో ఉన్నాయన్నీ సర్దాలంటేనే చిరాకు అనమాట. ఇలాంటి ఫీలింగ్స్ మీకు ఎవరికైనా ఉన్నాయో లేదో కమెంట్ చేయండి. నాకైతే అలా అనిపిస్తుంది. ఎన్నైనా తోముతాను కానీ ఆ తోమినవి అంటే మనం కడిగినవి మళ్ళీ సర్దాలంటేనే చిరాకు వస్తూ ఉంటుంది. ఇంకా సర్దేలోపు ఇటు రైస్ కూడా అయిపోయింది. ఒకసారి కలిపి మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే రైస్ అయితే అయిపోయినట్టే. ఇంక కుక్కర్ అయితే ఇంకా విజిల్స్ రాలేదు. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా ఆ లోపు ఖాళీగా ఎందుకని చెప్పేసి గిన్నెలన్నీ కూడా సింక్లో ఉన్నాయి కూడా ఇంకా టబ్బు ఖాళీ చేశాను కదా, ఇవైతే కడిగేస్తూ ఉన్నాను. మా వారైతే వెళ్ళి మళ్ళీ పడుకున్నారనమాట. ఇంకా చెప్పాను కదా కొంచెం ఎర్లీగానే లేచారనమాట, అందుకని ఇంకా సరేలే పడుకోండి అని చెప్పేసి అన్నాను. ఇంక ఈరోజు అయితే ఏం పనిలేదు కదా, ఏదైనా వెజిటేబుల్స్ ఏదైనా ఆకుకూరలు కట్ చేసేటప్పుడు మాత్రం మా వారు ఉంటే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంక ఈరోజు నేను ఎలాగో సాంబార్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా నాకు ఏం అవసరం లేదులే అని చెప్పేసి అన్నాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసేసి నేనైతే ఏమంటారు పులిహోర అయితే చేశాను. నైట్ రైస్ ఉంటే కొంచెం పిల్లలు తింటారని చెప్పేసి. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి ఇంకా పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా పప్పు ఉడికిన తర్వాత ఎయిర్ అంతా పోయిన తర్వాత తీసేసి మూత దాంట్లో కారం అయితే కలుపుకొని ఇంకా రుబ్బేసి చింతపండు చారు అయితే కలిపి పెట్టేసుకుంటున్నాను.
ఇంకా పప్పులో అయితే మన దగ్గర వెజిటేబుల్స్ ఏమున్నా కూడా వేసేసుకోవచ్చు. ఈరోజు అయితే నా దగ్గర ఏమేమి ఉన్నాయంటే ఇంకా వంకాయలు ఉన్నాయి, టమాటాలు, పచ్చిమిర్చి ఇవి మాత్రమే, బెండకాయలు వేసేస్తున్నాను. ఇవేమున్నాయి. క్యారెట్, బీట్రూట్ అయితే మొన్నట్లా నేను ఫ్రై చేశాను కదండి, ఎందుకో తెలియదు ఆ రెండు కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. కానీ మొన్న ఎక్కువ క్వాంటిటీలో చేశాను కదా, అసలు బీట్రూట్ ఎక్కువ వేయాల్సింది కాదు, కొంచెం తక్కువ వేసుకొని క్యారెట్ ఎక్కువ ఉంటే మనకి క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్. కానీ నేను మొన్న క్యారెట్ కంటే బీట్రూట్ ముక్కలు ఎక్కువ అయ్యేసరికి ఎందుకో తెలియదు అసలు ఏదోలా అనిపించిందండి. ఇంకా మళ్ళీ ఈసారి అయితే మళ్ళీ మార్కెట్లో అయితే ఇంకా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ తేలేదు, నెక్స్ట్ వీక్ చూద్దాము అని చెప్పేసి అందుకనే లేవు. ఇంకా చారు వేసేసి పప్పులో కొన్ని మనకు అవసరమైన నీళ్ళు అయితే పోసేసి ఇంకా దాంట్లోనే డైరెక్ట్గా అంటే ఈ కూరగాయలన్నీ కూడా వేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను తాలింపు పెట్టేసి తాలింపులో అన్నీ వేసి మగ్గిన తర్వాత అప్పుడు ఈ పప్పు అనేది వేసేదాన్ని కదా. ఈరోజు మాత్రం అలా చేయకుండా ఇంకా డైరెక్ట్గా మరిగేటప్పుడే ఇవన్నీ వేసేస్తున్నాను. మంచిగా మరిగిన తర్వాత అప్పుడు లాస్ట్లో తాలింపు పెడదామని చెప్పేసి. ఇదిగోండి పప్పు అయితే మంచిగా మరిగిపోతుంది, అన్నీ కూడా కుక్ అయిపోయినాయి. మనం వేసిన కూరగాయలు కూడా అన్నీ ఇవన్నీ కూడా ఇంకా మరిగిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఇంకా ఈరోజు దొండకాయ ఫ్రై కూడా చేస్తున్నానండి. ఇంకా నాకు ఒక్కొక్కసారి పప్పు అనేది సరిగా తినాలనిపించదండి, ఎందుకో తెలియదు, ఛాతీలో మంట అనిపిస్తుంది. అందుకనే ఇంకా మా వారు అన్నారు ఎందుకు తర్వాత బాధపడ్డామని చెప్పేసి ఇప్పుడు దాకా నాకైతే దొండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. ఇంకా నేను కట్ చేసి ఇస్తాలే ఫ్రై చేసుకో అని చెప్పేసి, లేదా ఎగ్ ఫ్రై ఏదో ఒకటి చేసిస్తూ ఉంటారనమాట, నేను చేసుకోనని చెప్పేసి. నాకు నిజంగా బద్ధకము, పిల్లలకి మా వారికంటే చేసి పెడతాను కానీ నేను చేసుకొని తినడానికి నాకెందుకు అసలు బద్ధకం అనమాట. అందుకే మా వారు అన్నారు నువ్వు చేసుకోవు నేను చేసిస్తాను, మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత నువ్వు అదే పప్పు వేసుకొని తింటావు, లేదంటే ఏదన్నా వేసుకొని తింటావు, ఇంకా అది నీకు పడదు అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే దొండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. ఇంక ఇప్పుడు పప్పు తాలింపు అయితే పెడుతున్నానండి. ఫస్ట్ అయితే బాండలో ఆయిల్ వేసేసాను, ఇంకా దాంట్లోనే ఈ ఫ్రై కూడా పెట్టేసేయచ్చు అని చెప్పేసి. ఇంకా ఆయిల్లో అయితే నేను తాలింపు గింజలు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. చూడండి కొత్తిమీర కూడా కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ఈ పోపు అయితే పప్పులు అయితే కలిపేస్తున్నాను. ఈరోజు ఆల్రెడీ పప్పు మరిగిపోయింది కాబట్టి దీన్ని దాంట్లో యాడ్ చేస్తే అయిపోతుంది. తర్వాత ఇదే బండిలో మళ్ళీ తాలింపు అనేది వేసేసుకొని ఇంకా ఇవి ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఎంత ఫాస్ట్గా ఎంత తొందరగా లేస్తే మనము అంత తొందరగా మనం ఎన్ని పనులైనా కంప్లీట్ చేసుకోవచ్చండి. లేదంటే మన పనులు అలానే ఉండిపోతాయి. కిచెన్లో కూడా నేను చాలా వరకు అన్నీ సర్దుకున్నానండి. ఒకరోజు వీడియో అయితే చేస్తాను. సర్దుకోవడము అయిపోయింది, మళ్ళీ వాటిని అక్కడిక్కడ పెట్టుకోవడము జరిగింది. ఇంకా సర్దుకున్నప్పుడే వీడియో షూట్ చేయాలని ఏం లేదు కదా, నేను ఎప్పుడైనా వీడియో షూట్ చేస్తాను, కానీ నాకు వీలు అనేది లేదు. అలాగే ఎంటీ హోమ్ టూర్ కూడా నేను వీలైతే ఈరోజు షార్ట్ వీడియోలో కానీ రేపు మార్నింగ్ కానీ నేను ఒక షార్ట్ వీడియోలో పెడతానండి. ఎంటీ హోమ్ టూర్ పెడతాను ఫస్ట్, తర్వాత అది ఎలా ఉందనేది నాకు కమెంట్ చేయండి. తర్వాత నేను సర్దుకున్నాక ఎలా ఉంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొక హోమ్ టూర్ అనేది చేస్తాను ఇంకొకసారి, అది కూడా మీరు చేయమంటేనే. అండ్ ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసుకున్నాను. దాంట్లో మంచిగా మరిగిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఇదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేసేసి ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసేస్తాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయినారు, వాళ్ళకి పులిహోర చేసి పెట్టాను కదండి, ఇంకా అదైతే తినేస్తున్నారు. ఇంకా మా వారు కూడా అప్పటికే రెడీ అవుతూ ఉన్నారు, ఇంకా కొంచెం తొందరగానే రెడీ అవుతున్నారులేండి. ఇంకా ఫ్రైడే కదా, కొంచెం తొందరగా వెళ్ళి తొందరగా రావడానికి, ఎందుకంటే ఈరోజు మాకు మార్కెట్ ఉంటుంది కదా ఫ్రైడే రోజు, అందుకని. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఆయిల్లో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇంకా ఇవన్నీ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఇదిగోండి ఇంక సింకుల గిన్నెలు ఆల్రెడీ తోమేశాను కదండి, మళ్ళీ రెడీ అయిపోయినాయి. ఇంకా లేడీస్కి నిజంగా కిచెన్లో పని పని చేస్తూ ఉంటే పని వస్తూనే ఉంటుందండి. ఎందుకంటే ఒక పని చేసిన తర్వాత మనము వంట చేస్తూ ఉంటే ఎన్ని గిన్నెలు వస్తాయో కదా. కొంతమంది వర్కర్స్ని పెట్టుకొని చేపిస్తూ ఉంటారు. నిజంగా ఎన్ని పనులు ఎన్ని గిన్నెలు వస్తాయో పాపం వాళ్ళు ఎంత తోమి తోమి వాళ్ళకి ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది నాకైతే. మనమంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తోమిస్తూ ఉంటాము. కొంతమంది వర్కర్స్ని పెట్టుకుంటే వాళ్ళకి అన్నీ ఒకటేసారి వేసేస్తారు. వాళ్ళు అవన్నీ తోమలేక పాపం ఎంత చేతులన్నీ నొప్పి పుడతాయేమో అనిపిస్తుంది నాకు నిజంగా. అలాంటి వాళ్ళకి నిజంగా చాలా thanks చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని గిన్నెలు ఒకసారి తోమాలన్నా కూడా కష్టమే కదండి. ఒకరోజు ఒక సింక్ నిండా గిన్నెలు అయితేనే అబ్బాయి ఎప్పుడైపోతాయా అనిపిస్తుంది. అలాంటివి మన కొంతమంది అలా మొత్తం జమ చేసి మరీ వేస్తారు. అలా అని వాళ్ళకి ఊరికే డబ్బులు ఇవ్వర్లేండి. ఓకే, ఇప్పుడు పక్కన పెడితే ఇంకా సాంబార్ అయితే అయిపోయింది కదా. పిల్లలు అయితే లంచ్ బాక్స్లు అయితే పెట్టేసుకుంటున్నారు. కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారులేండి పిల్లలు. ఇంకా ఆలోపు మా వారైతే ఇదిగోండి ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తూ ఉన్నారు. ఈరోజు అయితే ఒక సారీకి అయితే కుచ్చులు అయితే వేయాలంటే అర్జెంటుగా, వాటి కోసం నిన్నైతే ఇవి తెచ్చాను. అన్నీ కూడా ఒక తులం తులం తీసుకొచ్చాను. ఇంక ఇవి పక్కన పెట్టేశాను. ఇంకా మా వారైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా వారు కొంచెం ఒక 10 minutes అలా లేట్గా వెళ్తారు. ఇంకా మా వారికి కూడా లంచ్ బాక్స్లో అవి పెట్టేశాను. ఇంకా ఆలోపు మా వారు ఉన్నారు, ఇంకా వెళ్ళలేదు. నేను ఆలోపు ఇవన్నీ క్లీన్ చేసుకుందాము, టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా సింక్లో మిగిలిన గిన్నెలు ఉంటాయి కదా, ఇప్పుడే అయిపోయినాయి ఇవన్నీ. ఆల్రెడీ పొద్దున్న తోమాను, మళ్ళీ ఇప్పుడు అయినాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనుకోండి, ఇంకా ఏ బాధ ఉండదు. మళ్ళీ మనకి నైట్ వరకు, నైట్ మళ్ళీ పిల్లలు లంచ్ బాక్స్లు అవే వచ్చిన తర్వాత ఉంటాయి తప్ప ఇంకా ఏమీ ఉండవు అని ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వను, ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదండి. మా వారు వెళ్ళిన తర్వాత ఇంకా క్లీన్ చేసుకొని అప్పుడు పూజ అయితే చేసుకుంటాను. అయితే నాకు ఒక విషయం చెప్పాలి అనుకున్నాను, నాకు తెలిసింది ఏంటి అంటే, ఇప్పుడు హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎవరైనా బయటికి వెళ్ళిన వెంటనే మనమైతే ఊడవడం తుడవడం అయితే చేయొద్దంట, కొంచెం లేట్గా చేయాలంట. నేనైతే ఇంకా అంట్లు తోమడం కంప్లీట్ అవ్వలేదు, మా వారు వెళ్తున్నారని చెప్పేసి నేనైతే కిందకైతే వచ్చేస్తాను, గేటు తీద్దామని చెప్పేసి. ఇంకా వెళ్ళిపోయారు మా వారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చేసాను. పైకి వచ్చిన తర్వాత మిగిలిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేస్తాను. ఆ తర్వాత ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను. ఆల్రెడీ కొంచెం ఉన్నది, ఇంకా 2 బెడ్రూమ్లలో ఊడ్చేసాను. ఓన్లీ హాల్ మాత్రమే ఉంది. ఈ హాల్ ఒకటి క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసుకునే ముందు అయితే గ్యాస్ అయితే స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. అయితే వంట అంతా చేసిన తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకే బాధ ఉండదు, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా నీట్గా ఉంచుకోవడము. కానీ ఎప్పటికప్పుడు ఇలా అవుతూనే ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ పడుతూనే ఉంటుంది. ఇదిగోండి మొత్తానికైతే సబ్బుతో మంచిగా నీట్గా కడిగేసుకుంటున్నాను. అండ్ ఈ కర్రీ కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్. నేను వీడియో పెట్టడం మర్చిపోయాను, ఇంకా వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది కదా అని నేను ఎక్కువగా షూట్ చేయలేదు. అంటే దొండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా అంతా క్లీన్ చేసుకున్న స్టవ్ దగ్గర, ఇంకా ఆల్రెడీ బెడ్రూమ్ ఊడ్చేసాను కాబట్టి హాల్ ఒక్కటే ఊడ్చేస్తూ ఉన్నాను. ఊడ్చేసి ఇంకా మాపైతే పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా టేబుల్ మీద కూడా నేను అంతా నీట్గా సర్దుకొని తుడుచుకుంటున్నాను. టేబుల్ మీద ఓన్లీ వంటకు సంబంధించినవి లేదా వెజిటేబుల్స్ కట్ చేసుకునడానికి కూర్చుని కట్ చేసుకోవచ్చు కదా, కింద కంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా సెట్ చేసుకున్నాను నేను. అలాగే దాని కింద అయితే ఉల్లిపాయల బుట్ట అవి పెట్టేసుకున్నాను. అవి పెట్టడానికి ఇక ప్లేస్ లేదు ఇక్కడ, అంటే సెల్ఫ్లు అట్లా ఏం లేవు. అలాగే నాకు ఇక్కడ పక్కన గ్రైండర్ ఉంది కదండి, గ్రైండర్ పెట్టుకోవడానికి కూడా నాకు ప్లేస్ అయితే లేదు. ఇంకా పైన కౌంటర్ టాప్ పైన పెట్టుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ దాని మీద ఫిల్ చేసేసాను వేరేటి. చూడాలి, దాన్ని కూడా చేంజ్ చేయాలి, ఇంకా ఇక్కడ చేయాలనేది చూడాలి. మొత్తానికైతే ఇల్లంతా ఊడ్చి డస్ట్ అయితే తీసి బయట పడేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మాప్ అయితే పెట్టేసుకోవాలండి. మాప్ పెట్టుకున్న తర్వాత అప్పుడు బయట కూడా అంత నీట్గా ఊడిచి ఈరోజు మెట్లు కూడా కడుక్కోవాలండి, ఎందుకంటే ఫ్రైడే కాబట్టి. ఇదిగోండి బయట కూడా నీట్గా అంతా ఊడ్చేస్తున్నాను. ఊడ్చేసి బయట కూడా మంచిగా కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను కింద అయితే ఊడ్చాను, కానీ మనకి సెల్లార్లో కూడా ఊడవాలండి. ఆ సెల్లార్లో కూడా నేను కడిగేసుకున్నాను ఇంతకుముందే, ఎందుకంటే మార్నింగ్ టైంలోనే ఆ పని కూడా చేసేసుకున్నాను. అదంతా కడిగేసుకున్న తర్వాత ఇంకా ఓన్లీ నాకు ఇక్కడ మెట్లు ఒకటి, ఈ ముందు ఒకటే ఉన్నాయి. ఈ ముందు ఒకటి తుడిచేసుకోవాలి, ఈ మెట్లు కూడా కడిగేసుకోవాలి. అయితే పైనుండి కడగాలి, కానీ పైనుండి నేను కడగకుండా పైనుండి మాప్ పెట్టేశాను. ఓన్లీ మేము ఇక్కడ ఉన్న దగ్గర నుండి కింది వరకు నీళ్ళైతే పోసుకొని కడుగుతున్నాను, ఎందుకంటే ఇంకా పైనుండి అంటే నాకు కొంచెం రిస్క్ అయిపోతుంది ఒక్కదాన్ని అని చెప్పేసి. ఇంకా అప్పటికే లేట్ అవుతుంది నాకు, మళ్ళీ షాప్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి పైనుండి మాప్ పెట్టుకొని వచ్చాను. కింద మాత్రం ఇక్కడ మా దగ్గర నుండి మేము ఇంకా నీళ్ళైతే పోసి కడిగేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మాప్ అయితే పెట్టేసుకుంటున్నానండి ఇల్లంతా నీట్గా. ఇంకొకటి నేను కర్టెన్ ఒకటి తీసుకోవాలండి. ఆల్రెడీ విండోస్కి దానికి దీనికి అంతా కర్టన్స్ అయితే తెచ్చాను మొన్నట్లనే. ఇంకా డోర్స్కి అయితే ఆల్రెడీ కర్టన్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ మిడిల్లో అయితే ఒక కర్టెన్ అయితే వేసుకోవాలండి. దానికి మంచి కర్టెన్ అయితే నేను చూస్తున్నాను అనమాట. నాకు నచ్చిన కలర్ కాంబినేషన్లో కర్టన్స్ అయితే తీసుకోవాలి. అది తీసుకున్నాక కూడా మీకు చూపిస్తాను నేను ఎలాంటివి తీసుకున్నాను అనేది. ఎందుకంటే మాకు హాలు కమ్ము అంతా కూడా సేమ్ ఒకటేలాగా ఉంటుంది కాబట్టి మధ్యలో కావాలి. ఇదిగోండి పైనుండి మొత్తం తుడుచుకొని వచ్చాను. ఇక్కడ నుండి ఏమో కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత ఇక స్టవ్ ఆల్రెడీ క్లీన్ చేశాను కాబట్టి ఇంక ఇక్కడ ఇవన్నీ సర్దేసుకొని కొంచెం నీళ్ళు ఆరిపోయినాయి కదా, ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నానండి, స్నానం చేయాలి కదా అని చెప్పేసి. ఇదిగోండి మొత్తం మాపైతే పెట్టుకున్నాను, మంచిగా కలకలాడుతూ ఉంది. బయట కూడా ముగ్గేసాను కానీ కనిపించట్లేదు. ఇంకా నేనైతే స్నానం చేసేసి వచ్చి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఫ్రైడే కాబట్టి నిజంగా నా మనసులో ముఖ్యంగా ఇప్పుడు ఉన్న కోరికలు అయితే రెండే రెండు కోరికలండి. ప్రజెంట్ నేను కోరుకునే కోరికలు అయితే అవి ఏంటి అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, లేదంటే నేను ఇంకొకసారి వీడియోలో చెప్తాను. ఆ రెండు కోరికల కోసం నేను చాలా తాపత్రయం పడుతున్నాను, చాలా ఎమోషనల్ అవుతున్నాను, చాలా కష్టపడుతున్నాను. నిజంగా చెప్పాలంటే పొద్దున నుండి సాయంత్రం వరకు కష్టం కూడా నేను దానికోసమే పడుతున్నాను అనిపిస్తుంది. అలాగే పడుకున్న తర్వాత కూడా నా డ్రీమ్స్ అనేది నాకు అవే గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆ రెండు కలలు నిజమైతే నిజంగా నా అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరు ఉండరేమో అనిపిస్తుంది. అవి పెద్ద కోరికలేం కాదండి, కానీ నాకు మాత్రం నాకు చాలా చాలా పెద్ద కోరికలు అవి. మీ అందరి దృష్టిలో చాలా చిన్నవి అవి, అవి చాలా చాలా చిన్నవి, కానీ నాకు అవి చాలా పెద్దవి అనిపిస్తుంది. అవి సక్సెస్ అయితే ఎంత బాగుండు అన్న ఫీలింగ్తోనైతే ఉన్నాను. అవి సక్సెస్ కావాలని నేను ఇంత ప్రశాంతంగా, అంటే కోరికల కోసమే పూజ చేస్తున్నావు అంటే అలా అని కాదు, మనసు ప్రశాంతంగా ఉండాలి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, హ్యాపీగా ఉండాలి అని నేను చేసుకుంటున్నాను. అలాగే నా కోరికలు నెరవేర్చాలి అని కూడా నేను దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. మనం ఇంకెవరిని అడుగుతామండి, మనం కష్టపడాలి. కష్టపడకుండా దేవుణ్ణి కోరుకున్న వేస్టే కదా. మనం కష్టపడుతూ దేవుణ్ణి కోరుకుంటే అప్పుడు ఆ దేవుడి కరుణిస్తే మన అనుకున్నవి అయితే నెరవేరుతాయి. నేను అలానే చేస్తున్నాను, నేనేమి ఖాళీగా ఉండి కోరుకోవట్లేదు, నేను కష్టపడుతూనే కోరుకుంటూ ఉన్నాను నా కష్టానికి ప్రతిఫలం ఇవ్వమని చెప్పేసి. ఎప్పుడైతే ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే తొందరలో ఇంకొక డెసిషన్ కూడా తీసుకోబోతున్నాను, ఇంకొక ఆలోచన కూడా ఉంది, అది తొందరలోనే నెరవేర్చుకోవాలి, అంటే చేసుకోవాలి, నెరవేర్చుకోవాలి నా కోరిక అనుకుంటున్నాను నేనైతే. దాదాపు ఒక 4-5 మంత్స్ నుండి అయితే అనుకుంటున్నాను. అది ఇప్పటికీ చేస్తే అయిపోయేది, కంప్లీట్ అయిపోయేది, కానీ నేనే చేద్దాం చేద్దాం అంటూ పోస్ట్ పోన్ చేసుకుంటా ఇన్ని రోజులు అవుతుంది. ఇక లేట్ చేయకూడదు, తొందరగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. అది ఏంటి అనేది వీలైతే ఈ 1 వీక్లో చెప్పేస్తాను. ఇంక ఇప్పుడైతే నేను మొన్న ఉర్లి బౌల్ తీసుకున్నాను కదండి, దాంట్లో అయితే వాటర్ పోసి ఫ్లవర్స్ అయితే పెట్టాను ఇంకా దేవుడు గుడి పైన. ఇంకా తర్వాత సాంబ్రాణి అయితే ఇల్లంతా వేసుకుంటున్నాను. సాంబ్రాణి ధూపం అయితే మంచి పాజిటివ్తోని చాలా బాగా అనిపించిందండి. ఇల్లంతా మంచి స్మెల్తోని సువాసనతోని అసలు ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలన్న ఫీలింగే రాలేదు. అలాగే ఈరోజు నాకు కొంచెం నాకు దగ్గరగా ఉండే ఒక సిస్టరు వాళ్ళ హస్బెండ్ నాకు కొంచెం బాగా క్లోజ్ మాకు. ఇంకా అతను కూడా అక్క నీకు ఈ ఇయర్లో అంత మంచి జరిగిద్దని నేను అనుకునే కోరికని, అంటే నీ మనసులో అనుకునే కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి గట్టిగా చెప్పారనమాట. నాకు ఎందుకో తెలియదు, అది బాగా తట్టింది. నేను మా వార్తను అదే అన్నాను, ఈరోజు అతను ఇలా అన్నాడు, అక్క నువ్వు నెక్స్ట్ ఇయర్ వాళ్ళకల్లా ఇలా సాధిస్తావు అది అది అని నాకు ఇట్లా చెప్పాడు అని చెప్పేసి అంటే ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి బాధపడకు అని చెప్పేసి మా వారైతే కూడా అన్నారనమాట. ఇప్పుడు మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ చూస్తారా, బ్యాక్ సైడ్ చూడండి, 10 అవుతుంది. ఇంక ఇప్పుడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఓకేనా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పటిదాకా అయితే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. అండ్ బయట కూడా నీట్గా ముగ్గు వేసుకొని మంచిగా నీట్గా కడిగి ముగ్గు వేసుకొని ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలకైతే పొద్దున ఇంకా టమాటా రైస్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే అది తినేసి వెళ్ళారు. ఇంక ఇప్పుడు నేనైతే సాంబార్ చేశాను, అలాగే దొండకాయ కర్రీ కూడా చేశాను, దొండకాయ ఫ్రై చేశాను. ఇంక ఇప్పుడు దొండకాయ ఫ్రై నా కోసం చేసుకున్నాను కాబట్టి దొండకాయ ఫ్రైతోని కొంచెం అన్నం తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్తాను, టైం అయితే అయింది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 నుండి ఇప్పుడు మార్నింగ్ 10 వరకు కూడా నేను ఎన్ని పనులు చేసుకున్నాను, నేను నా డేని నేను ఎలా అంటే నా మార్నింగ్ డేని నేను ఎలా కంప్లీట్ చేసుకున్నాను అనేది ఈరోజు వ్లాగ్లో అయితే చూసారు కదా. ఇంతకీ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? అండ్ ఈరోజు చాలా చాలా కష్టపడ్డాను అనిపించింది నాకు. అంటే ఈ ఫ్రైడే అంటేనే చాలా పని ఉంటుంది కదండి. ఫ్రైడే ఇన్ని పనులు చేసుకుంటూ నేను వీడియో షూట్ చేసుకోవడం అంటే చాలా మంచి, అంటే ఏమంటారు, అంత మామూలు విషయం అయితే ఏం కాదు. అటు పనులు చేసుకుంటూ ఇటు వీడియోస్ తీసుకుంటూ ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు రావాలి అంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదండి, మీరైతే హై పాయింట్స్ అయితే ఇవ్వండి. మీరు పాయింట్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకా మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. మీరు చేసి నాకు పెద్ద హెల్ప్ ఏదంటే అదే అనమాట, మన వీడియోస్ని లైక్ చేయడము. అండ్ తప్పకుండా మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, ఇంకొంచెం గ్రో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా పూజ అయితే చేసేసుకోండి ఈరోజు ఫ్రైడే కాబట్టి. ఇంకా వ్లాగ్స్ అనేది తొందర తొందరగానే వస్తాయండి, కొంచెం మధ్యలో డిలే అయిపోయినాయి కానీ ఇప్పుడు ఇంకా ఒక 1 డే 2 డేస్లో అయితే ఇంకా వ్లాగ్స్ అనేది కంటిన్యూగా వస్తాయి. ఎప్పుడో తీసిన వ్లాగ్స్ రావు అనమాట, ఒక 1 డే 2 డేస్ అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే డేట్ వచ్చేసి 19th అనుకుంటా, ఒక నిమిషం, 19th. Okay, date కూడా మర్చిపోతున్నా. ఓకే, ఈరోజు 19th Friday. ఈరోజు వ్లాగ్ తొందరనే వస్తుందండి. ఓకేనా, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే తలస్నానం చేశాను కదా, కొంచెం జుట్టు అయితే ఆర్పుకోవాలి, ఎందుకంటే ఇంకా జుట్టు వేసుకొని పూజ చేయాలని చెప్పేసి నేను ఎవరు చెప్పగా విన్నాను. అందుకనే ఇలా దగ్గరికి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఆరాలి, లేకపోతే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. చూడండి, పచ్చిగానే ఉన్నప్పుడే ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా పూజ కంప్లీట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ ఆరేంత వరకు టైం వేస్ట్ చేస్తే నాకు షాప్కి లేట్ అయిపోద్ది అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.